మీ రాజకీయ కక్షల కోసం కాళేశ్వరాన్ని బలి చేయకండి అంటున్నాను.
రైట్. అమర్నాథ్ గారు, తెలంగాణ ప్రభుత్వం కాళేశ్వరం విచారణలో సహకరించడం లేదు అని అనుకుంటున్నారా, లేకపోతే జస్టిస్ ఘోష్ కమిషన్ ఇంత సీరియస్గా ఎందుకుంది, సీరియస్నెస్కి కారణం ఏంటంటారు? అంటే ఫస్ట్ నుంచి కూడా ప్రభుత్వం పైన కొన్ని అపోహలు, అనుమానాలు ఏంటంటే ఏది చేపట్టినా కూడా దాన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కంప్లీట్ చేయట్లేదు.
Yes yes correct correct
start చేస్తుంది ఫోన్ ట్యాపింగ్ కానీ Kaleshwaram కానీ ఇంకోటి కానీ స్టార్ట్ చేస్తుంది, కానీ దాన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కంప్లీట్ చేసే వరకు ఆ పని పూర్తి చేయట్లేదు, సగంలో ఆపేస్తుంది.
yes
మళ్ళీ ఇప్పుడు కార్ రేసింగ్ అంటున్నారు, అన్నిట్లో కూడా అంతే.
yeah.
సో ఈ విషయంలో ఇక్కడ ఏం జరిగిందంటారు కాళేశ్వరం?
మొదట మన ప్రేక్షకులకు, మీకు అట్లాగే మన ప్యానెల్లో మిత్రులకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు క్లియర్గా మనకు కనబడుతున్నది ఏంటంటే BRS పార్టీ, Congress పార్టీ రెండు కలిసి ఎట్టి పరిస్థితులలో కల్వకుంట్ల ఫ్యామిలీని, కేసీఆర్ గారిని నిర్దోషిగా బయటకు తీసుకొచ్చే కుట్ర మాత్రం ఖచ్చితంగా జరుగుతున్నదండి. ఎందుకంటే ఈరోజు 2024 మార్చిలో మొట్టమొదటిసారిగా సిఏజీ రిపోర్ట్ వచ్చింది. దాని మీద ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి గారు వాళ్ళ ప్రభుత్వం ఎవ్వరు కూడా మాట్లాడరు. ఈ దేశంలో అనేక స్కామ్స్కు బేసిసే సిఏజీ రిపోర్ట్. ఎప్పుడైనా సరే మీరు 2G spectrum scam కావచ్చు, any scam you take it, the basis was always CAG report. దాని గురించి ఇప్పటివరకు ప్రభుత్వం మాట్లాడలేదు.
సిహెచ్
అది ఒక రాజ్యాంగబద్ధ ఇండిపెండెంట్ సంస్థ సిఏజీ అనేది. రెండు, ఎన్డీఎస్ఏ ఇంటరిమ్ రిపోర్ట్ ఇచ్చింది. దాన్ని వెంటనే ఎవరు ఇందాక రామ్మోహన్ గారు కూడా చాలా చక్కగా వివరించడం జరిగింది. మేడిగడ్డలో ఏదైతే కూలిపోయిన పైర్స్ ఉన్నాయో వీటిని ఎవరు రిపేర్ చేస్తారో, ఎల్ఎన్టీ సంస్థ రిపేర్ చేస్తుందా, లేకుంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చేస్తుందా, లేకుంటే కలిసి చేస్తారా, దానికి ఎంత ఖర్చు అవుతుందో తొందర చేసుకోండి అని ఎన్డీఎస్ఏ ఇంటరిమ్ అక్టోబర్ నెలలో అడిగితే ఇప్పటి వరకు దాని గురించి అటు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడారు, ఇటు చీఫ్ మినిస్టర్ గారు మాట్లాడారు. మూడో రిపోర్ట్ ఎప్పుడు వచ్చింది? మొన్నటికి మొన్న విజిలెన్స్ రిపోర్ట్ వచ్చింది. వాళ్ళ ఓన్ డిపార్ట్మెంట్ అంటే Congress ప్రభుత్వం యొక్క ఓన్ డిపార్ట్మెంటు 17 మంది ఇంజనీర్ల మీద అట్లాగే ఎల్ఎన్టీ సంస్థ మీద క్రిమినల్ ప్రొసీడింగ్స్ వెంటనే యాక్షన్ తీసుకోండి అని చెప్తే 2.5 నెలల నుంచి కనీసం ఒక ఎఫ్ఐఆర్ బుక్ చేయలేదు ప్రభుత్వం. అంటే మీకు ఏం కనబడుతున్నది? ఇవన్నీ చూస్తున్నా కొద్దీ చాలా కేటగారికల్గా స్పష్టంగా ఏం కనబడుతున్నా అంటే BRS పార్టీ Congress పార్టీ కలిసి ఎట్టి పరిస్థితుల్లో మరి కేసీఆర్ గారిని నిర్దోషిగా తేల్చే ప్రయత్నం చేస్తున్నారా, లేకుంటే దానిలో ఇంకెవరినైనా నిర్దోషిగా తేల్చే ప్రయత్నం చేస్తున్నారా అర్థమవుతలేదు. ఇప్పుడు పీసీ ఘోష్ గారు కమిషన్ వేశారు, అంతకుముందు నరసింహారెడ్డి గారు కమిషన్. నరసింహారెడ్డి గారు అదేదో మాట్లాడారని వెంటనే
కాదండి, నరసింహారెడ్డి గారి కమిషన్ దీని మీద కాదు, దీని మీద నరసింహారెడ్డి గారి కమిషన్ దీని మీద కాదు.
వస్తున్నా సార్ సార్ నన్ను కంప్లీట్ చేయండి సార్, నన్ను కంప్లీట్
యాదాద్రి భువనగిరి, యాదాద్రి భద్రాద్రి విద్యుత్ కేంద్రం
ఒక నిమిషం.
చేయండి సార్, కంప్లీట్ చేయండి.
అది కాదు సార్, నరసింహారెడ్డి కమిషన్ దీని మీద కాదు సార్.
నేను కంప్లీట్ చేయండి సార్, కంప్లీట్ చేయండి.
అమర్నాథ్ గారు క్షమించాలి,
కాళేశ్వరం గురించి పీసీ ఘోష్ గారు కమిషన్ వేసిన తర్వాత పీసీ ఘోష్ గారు యాజ్ అ నార్మల్ ప్రాసెస్లో అందరిని విచారణ చేయడం జరిగింది.
క్షమించాలి.
కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలలో పనిచేసే అధికారుల దగ్గర నుంచి విజిలెన్స్ కమిటీ దగ్గర నుంచి అందరితో మాట్లాడడం జరిగింది. అందరితో మాట్లాడినప్పుడు క్యాబినెట్ ప్రొసీడింగ్స్ ఇవ్వండి, దీని మీద జరిగిన క్యాబినెట్ కమిటీలు ఏం మాట్లాడారంటే ఇప్పటి వరకు ఈ ప్రభుత్వము ఇవ్వట్లేదు అని పీసీ ఘోష్ కమిషన్ మీడియాతోనే మాట్లాడింది.
అవును,
అంటే చాలా క్లియర్గా పేపర్లలో, మీడియా, అన్ని వార్తా సంస్థలలో వచ్చింది. ఏమొచ్చింది అంటే పీసీ ఘోష్ కమిషన్కు ఇప్పటివరకు క్యాబినెట్కి సంబంధించిన ప్రొసీడింగ్స్ వీళ్ళు గవర్నమెంట్ ఇస్తారా లేదా అని క్వశ్చన్ మార్క్ పెట్టి ఇచ్చింది. ఆ తర్వాత విజిలెన్స్ రిపోర్ట్ ఆధారంగా అసలు ఆ 17 మంది మీద క్రిమినల్ ప్రొసీడింగ్స్ చేయాలి, ఎఫ్ఐఆర్ బుక్ చేయాలా వద్దా అంటే మనం ఏం గమనిస్తున్నాము? ఈరోజు తెలంగాణ ప్రజల రక్త మాంసాలతో, ఆదాయ వనరులతో, చిన్న చిన్న ఆదాయ వనరులతో ట్యాక్స్ కట్టిన డబ్బులను మీరు ఇష్టం వచ్చినట్టు ఖర్చు చేసి ఆ డబ్బులతో మీరు హవాలాలు చేసి ఈ దేశం నుంచి వేరే దేశాలకు తరలించుకొని వేరే దేశాలలో పెద్ద పెద్ద ఆస్తులు సంపాదించుకున్న ఈ పార్టీ పెద్దలను, ప్రభుత్వ పెద్దలను అరెస్ట్ చేసేందుకు ఈ ప్రభుత్వానికి దమ్ము లేదా? ఎందుకంటే ఈ ప్రభుత్వంకు దమ్ము లేకుంటే మాకు చేత కాదయా అని సిబిఐకి అప్ప చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి డిమాండ్ ఏంటంటే, ఇందాక మీరు ఒక చాలా ఇంపార్టెంట్ విషయం చెప్పారు, నేను ఒక 7 స్కామ్లు చెప్తాను. ఫస్ట్ వీళ్ళ గవర్నమెంట్ రాగానే హెచ్ఎండిఏ స్కామ్, ఆ తర్వాత గొర్రెల scam, fishery scam, GST scam, phone tapping వ్యవహారం, కాళేశ్వరము, ఆ తర్వాత ఇప్పుడు మొన్నటికి మొన్న జరిగిన ఆ డిపార్ట్మెంట్ హెచ్ఎండిఏకి సంబంధించిన ఇంకో స్కామ్, అదే ఫార్ములా ఈ రేస్ స్కామ్.
ఈ కార్ఎస్
ఏ ఒక్క దానిలో కూడా రేవంత్ రెడ్డి గారు ఒక లాజికల్ ఎండ్కు తీసుకెళ్ళలేడు. నేనేమంటున్నానంటే రేవంత్ రెడ్డి గారు డెడ్ ఎండ్ సీఎం అంటాను నేను. ఎందుకంటే ఎప్పుడైతే ఏ విషయాన్ని కూడా లాజికల్ ఎండ్కు తీసుకురాలేక వ్యక్తిని ఏమంటారు? డెడ్ ఎండ్ అని అంటారు. సో ఆయన ఏ విషయాన్ని తీసుకున్నా మరి ఇప్పుడు ప్రజలకు అనుమానం ఏం వస్తున్నదంటే మరి ఆయన ఏమన్నా సెటిల్మెంట్లు చేసుకుంటున్నారా, బ్లాక్మెయిల్ చేస్తున్నారా అని ప్రజలకు అనుమానం వచ్చే విధంగా వారు ప్రవర్తిస్తున్నారు. ఇప్పటి వరకు గొర్రెల స్కామ్ గురించి ఎవరైతే అప్పుడున్న యానిమల్ హస్బెండరీ మినిస్టర్నే ఇప్పటివరకు మాట్లాడాయన, రైట్?
మూలం పడిపోయింది అది. అవును, మూలం పడిపోయింది అది, ఇప్పటివరకు లేదు మళ్ళీ.
తలసాని శ్రీనివాసయ్య గారు అప్పుడు యానిమల్ హస్బెండరీ మినిస్టర్. ఇద్దరు ఒక ఏడీని, ఒక మండల లెవెల్ ఆఫీసర్ను 600 కోట్ల స్కామ్ చేసేంత కెపాసిటీ ఉంటుందా మేడం ఈ గవర్నమెంట్, ఈ డెలిగేషన్ ఆఫ్ అథారిటీలో? ఆ రెండోది ఫిషరీస్ స్కామ్ జరిగింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రోజు ఒక వారం రోజులు దాన్ని కంటిన్యూస్గా మాట్లాడాడు, ఫిషరీస్లో స్కామ్ జరిగింది, స్కామ్ జరిగింది. ఆ తర్వాత బంద్, చుప్ చాప్ కథం, ఇప్పటివరకు దాని గురించి మాటలేదు, ముచ్చటలేదు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మేము అది చేస్తాం ఇది చేస్తాం గల్లా పడతాం. ఫార్ములా ఈ రేస్ కేసులో మేడం ఆల్రెడీ ఎఫ్ఐఆర్ బుక్ అయింది. I think one if subject correction 120B criminal conspiracy, అట్లాగే 409 రెండు సెక్షన్స్ కింద కేసు బుక్ అయింది. స్ట్రేట్ అవే అది అరెస్ట్ కేసు. అది దాన్ని ఇప్పటి వరకు టైం పాస్ చేస్తున్నారు. ఆయన ఒప్పుకున్నాడు, నేను చేసిన బాధ్యత పంపించిన అని చెప్తున్నాడు. అరవింద్ కుమార్ గారు, బిఎల్ఎన్ రెడ్డి గారు ఇద్దరు చాలా క్లియర్గా ఓవరాల్ ఇన్స్ట్రక్షన్స్తోనే మేము ట్రాన్స్ఫర్ చేసినామని చెప్తున్నాము. డైరెక్ట్గా అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేసేద్దాము వీళ్ళకు లేదు. ఆయనేమో ఏదో స్వతంత్ర సమరయోధుల్లాగా అసలు నేను జైలుకు వెళ్ళేందుకు నేను భయపడా, క్వాష్ పిటిషన్ పట్టుకొని, క్యాష్ పిటిషన్ సంకల పట్టుకొని హైకోర్టుకు సుప్రీంకోర్టుకు 10 సార్లు తిరిగిండి ఈయన. ఈయన వచ్చి మన ముందర ఓ స్వతంత్ర సమరయోధులుగా మాట్లాడతాడు ఈయన. నేను అనేది ఏంటంటే మేడం, చాలా కేటగారికల్గా రెండు పార్టీలు కలిసి కట్టుకొని, రాత్రిపూట మాట్లాడుతున్నారా వాళ్ళు పొద్దున పూట మాట్లాడుతున్నారా నాకు తెలియదు, కానీ కలిసి కట్టుకొని కేసీఆర్ గారిని కాళేశ్వరంలో కడిగిన ముత్యం లెక్క బయటకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చాలా క్లియర్గా జరుగుతున్నది. ఎందుకంటే అది జరిగితే ఇప్పుడు వారు కూడా ఇందాక మేడం, ఇది అవినీతి అంటే అదేదో అది మనకేం సంబంధం లేదు అంటే ఈ రాష్ట్ర ప్రజలకు సంబంధం లేదు, అదే చంద్రమండలంలోనో అంగారక గ్రహంలోనో ఉన్న వాళ్ళు ట్యాక్సులు కొడితే డబ్బులు రాలేదండి.
కానీ
ఈ ప్రాంతంలో, ఈ ప్రదేశంలో ఇక్కడ ఉన్న వాళ్ళు ఇచ్చిన డబ్బులతోనే, ఆ ట్యాక్సులతోనే వాళ్ళు అవినీతి చేశారు.
రైట్, మీరేమో వాళ్ళు వీళ్ళు ఒకటని అంటున్నారు, కానీ బయట వస్తున్న ఆరోపణలు మాత్రం అలా లేదు. ఏంటంటే మీరు బీజేపీ ఒకటైన ఆరోపణలు వస్తున్నాయి. ఈ ఆరోపణల గురించి ఒకసారి మాట్లాడదాం ఒక చిన్న బ్రేక్ తర్వాత. రామ్మోహన్ గారు ఒక బ్రేక్ తీసుకుందాం.
ఆరోపణలు క్లియర్ కనబడుతున్నాయి కదా మేడం, దీని ఆరోపణలు నేను వాస్తవాలు చెప్తున్నా.
రైట్, ఈ ఆరోపణలు మీ